పాకం పట్టకుండా రవ్వ లడ్డూలు ఇలా చేయండి, ఒకటికి రెండు తింటారు. రవ్వ లడ్డూలు సరిగ్గా కుదరడం లేదా? ఓసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. పిల్లలు, పెద్దలు రవ్వ లడ్డూలు ఇష్టంగా తింటారు. కొందరు వీటికి ఇంట్లో ట్రై చేస్తే లడ్డు ముద్ద కట్టకుండా పిండిలా అవుతుంది. అలాంటి వారు ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డూలు ట్రై చేయండి. ఇలా చేస్తే రవ్వ లడ్డూలు చక్కగా వస్తాయి, అలాగే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ లడ్డూలు నెల రోజుల పాటు గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. మరీ సింపుల్గా రవ్వ లడ్డూలు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: పంచదార రుచికి సరిపడా, జీడిపప్పు, బాదం, కిస్మిస్ పావు కప్పు, బొంబాయి రవ్వ రెండు కప్పులు త్రీ మూడు వందల గ్రాములు, కాచి చల్లార్చిన పాలు కప్పు, యాలకులు ఐదు, నెయ్యి సరిపడా. రవ్వ లడ్డు తయారీ విధానం: ముందుగా స్టవ్పై కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అది కరిగి వేడెక్కాక జీడిపప్పు, బాదం, కిస్మిస్ను వేసుకొని లో ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అనంతరం వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. ఆపై బొంబాయి రవ్వ వేసుకుని లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్లోకి మారి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. రవ్వ చక్కగా వేగిన తర్వాత కాచి చల్లార్చిన పాలు పోసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఆపై లో ఫ్లేమ్లో రవ్వని మరో ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. రవ్వను మీరు ఎంత బాగా వేయించుకుంటే రవ్వ లడ్డు టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుంచుకోండి.
ఆ విధంగా రవ్వని వేయించుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలపండి. ఒక మిక్సీ గిన్నెలో అరకప్పు చక్కెర, యాలకులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ చక్కెర పొడిని రవ్వ లడ్డు మిశ్రమంలో వేసి బాగా కలుపుకోండి. ఆపై నాలుగు టేబుల్ స్పూన్లు వేడివేడి నెయ్యి వేసి బాగా కలపండి. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసి ప్లేట్లో పక్కన పెట్టుకోండి. అంతే, ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో రుచికరమైన రవ్వ లడ్డూలు రెడీ. ఈ రవ్వ లడ్డు తయారీ విధానం నచ్చితే మీరు ఓసారి ట్రై చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ.